జాగ్రత్త. ముందుగా ఎల ఎలక్ట్రికల్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అదేవిధంగా నాతోటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారికి, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణకి, కొండారెడ్డి గారికి, మాజీ డిప్యూటీ మేయర్ అల్లా చల్లారావు గారికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. గద్దె రామ్మోహన్ రావు వాళ్ళ టీం అంతా కూడా ఏ పని చేయకుండా అన్ని పనులు చేసినట్టు, చంద్రబాబు నాయుడు ఏదైతే తాత్కాలికమైనట్టు అమరావతి ఏదైతే భ్రమరావతి చూపించినట్టు వీళ్ళు కూడా చూపిస్తున్నారు. నిజంగా గద్దె రామారావు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో నువ్వు పోటీ చేసి గెలిచావు. ఆ రోజు మేము కూడా చేసాం, వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము ఓడిపోయాం, నువ్వు గెలిచావు. కానీ రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత కృష్ణలంక ప్రాంతానికి నువ్వేం చేశావు? నువ్వు ఎన్ని శంకుస్థాపనలు చేశావు? ఎన్ని శిలాఫలకాలు ఉన్నాయి? మేము రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాం, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు మా ఎన్ని శిలాఫలకాలు ఉన్నాయో నువ్వు ఈ కళ్ళబుల్లి మాటలన్నీ అనవసరం. శిలాఫలకాలు ఉన్నాయి, మేము అభివృద్ధి చేస్తున్నాం, దీంతోపాటు సంక్షేమాలు కూడా ఉన్నాయి. మీ అభివృద్ధి ఎంత, మా అభివృద్ధి ఎంత అనేది బిల్డింగ్లు కట్టినా, రోడ్లు వేసినా, ఇంకేమన్నా కట్టినా కూడా కనపడతాయి కృష్ణలంక ప్రాంతంలో. నీవు రెండు వేల పద్నాలుగులో గెలిచి రాణిగారి తోటను రెండు డివిజన్లు కూడా బఫర్ జోన్ పెట్టి ఇంటి పట్టాలు మారకుండా చేసిన నీచాతి నీచమైన వ్యక్తి నువ్వు. ఈ రాణిగారి తోట ప్రజల మీద నీకు ఎంత అక్కసు అంటే అంత అక్కసు. అక్కడ రెండు వైఎస్ఆర్ పార్టీ గెలిచిన కార్పొరేటర్లు. నువ్వు ఇవాళ కాదు కదా, ఏ రోజైనా సరే రాణిగారి తోటలో నీకు మెజార్టీ రాదు, నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. ఆ రెండు డివిజన్లు వైఎస్ఆర్ పార్టీకే వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రాణిగారి తోట Taraka Ramanagar water plant down దిగి వరద వస్తుంటే నేను ముఖ్యమంత్రి అయితే ఈ మొత్తం కూడా రిటర్నింగ్ వాల్ కడతానని ఆ రోజు అనౌన్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అవినాష్ గారి నాయకత్వంలో అక్కడ రిటర్నింగ్ వాల్ శంకుస్థాపన చేసింది మేమే, దాన్ని పూర్తి చేసి ఓపెనింగ్ చేసింది కూడా మేమే. రెండు శిలాఫలకాలు ఉన్నాయి. గద్దె రామారావుకు మళ్ళీ కూడా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో నేను డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నీకు ఎన్ని లెటర్లు ఇచ్చాను నాకు తెలుసు. ఒక్క లెటర్ కన్నా నువ్వు సమాధానం చెప్పావా? ఒక్క వీధి లైట్ ఏమంటే ఏం చేతకని చౌట దద్దమ్మవు నువ్వు. ఒక్క పోలు వేయించుకోలేని చౌట దద్దమ్మవు నువ్వు. నేను కార్పొరేటర్ అయినాక పదిహేడు డివిజన్లో నలభై పోళ్ళు వేయించా, కొత్త పోళ్ళు.
రోడ్లు వేయించా. సిద్ధం కృష్ణారెడ్డి కమ్యూనిటీ హాలు ఎన్నో రోజుల నుంచి ఒక బకాసురుడు చేతిలో ఉంటా తీసుకొని అవినాష్ గారి నాయకత్వంలో తీసుకొని విఎంసీకి అప్పచెప్పి నేను స్టాండింగ్ కమిటీలో ఉంటే ఆ సిద్ధం కృష్ణారెడ్డి కమ్యూనిటీ హాల్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పరిమళ హాస్పిటల్లో ఉన్న ఖాళీ స్థలంలో రెండు వేల పద్నాలుగులో కార్పొరేటర్ మా కార్పొరేటర్ గెలిచిండప్పుడు దామోదర్, ఆ రోజు ఆయన ఫండ్స్ తెచ్చిపెట్టుకుంటే దామోదర్కు ప పేరు ఎక్కడ వస్తుందని నువ్వు ఆ జిమ్ము గ్రంథాలయం నీచమైన వ్యక్తి నువ్వు. పోనీ అదైనా ఆ రోజు కట్టించు నీ పేరు వచ్చేది, కానీ నువ్వు దాన్ని కూడా అడ్డుకున్నావు. దాన్ని కూడా ఇప్పుడు మేము నలభై ఎనిమిది లక్షల్లో ఫండ్స్ తెచ్చి దాన్ని కన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. ఇలా రాణిగారి తోట అదే కృష్ణలంక ప్రాంతంలో ఏడు డివిజన్లు నువ్వు ఎంత డెవలప్ చేశావు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పది సంవత్సరాలు. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా మేము ఎంత చేసాం తెలిసిద్ది. అవినాష్ గారు ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత ఈ తూర్పును జరిగి ఆరు వందల యాభై కోట్లు తెచ్చి డెవలప్ చేశాడు. తూర్పు నుంచి మొత్తం మీద మీ అడ్డాలో పడమట్లో నాలుగో డివిజను, ఎనిమిదో డివిజను, ఏడో డివిజను, మూడో డివిజను చరిత్ర రాసుకో, ఏ డివిజన్లు ఉన్నాయి. నువ్వు ఆ రోజు ఎంత నువ్వు ఎంత డెవలప్ చేసావు, మేము ఎంత డెవలప్ చేసాం. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నువ్వెంత డెవలప్ చేసావు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇన్ఛార్జి వచ్చిన తర్వాత అవినాష్ గారు ఎంత డెవలప్ చేశారో ఇవాళ ప్రజలందరూ ఏమనుకుంటున్నారో తెలుసా? ఈ ఎమ్మెల్యే గెలిచినా ఒకటే గెలవపోయినా ఒకటే అవినాష్ గారు ఇన్ఛార్జిగా ఉండి మనందరికీ ఇంత డెవలప్ చేశారు. ఇది ప్రాంతాలకు సంబంధించింది కాదు. పడమట్లంకైనా పర్లా, కొండ చుట్టైనా పర్లా, కృష్ణలంక అయినా పర్లా, ఎక్కడైనా కుర్రోడు బాగా తిరుగుతున్నాడు, కుర్రోడు ఫండ్స్ తెస్తున్నాడు, డెవలప్ చేస్తున్నాడు అనుకుంటున్నారు. ఇది డెవలప్ అయితే అభివృద్ధి విషయంలో బ్రహ్మాండంగా చేస్తున్నాం మేము. అదేవిధంగా ఇదే రిటర్నింగ్ వాళ్ళు నేను కట్టానంటున్నాడు. మేము అప్పుడు కార్పొరేటర్ కూడా కాదు, మేము మామూలు సామాన్య వ్యక్తిగా ఉన్నప్పుడు రాణిగారి తోట కార్యక్రమంలో పదిహేడు పద్దెనిమిది డివిజన్లో మా మా నాయకత్వంలో అవినాష్ గారు ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత సరి పద్నాలుగు లక్షలు పెట్టి పైప్ లైన్ వేయటం కూడా జరిగింది. మరి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నీ చేత కాకపోతే మేమిద్దరం పైప్ లైన్ వేయించాం. మేము అప్పుడు కార్పొరేటర్లం కూడా కాదు, సామాన్య కార్యకర్తలం. ఇంకా కూడా అదైతే రాణిగారి తోట రిటర్నింగ్ వాల్ కట్టేటప్పుడు ముప్పై మీటర్లు రిటర్నింగ్ వాల్ నుంచి తీసుకున్నాం. అంతేగాని నీలాగా లంచాలకో లేకపోతే ఇంకో దానికో మేము చేయలే. ముప్పై మీటర్ అలైన్మెంట్ తీసుకొని ముప్పై మీటర్లో ఐదు వందల ఇరవై ఐదు మంది ఇక్కడ అలైన్మెంట్కు అడ్డం వస్తే ఈ ఈ ఐదు వందల ఇరవై ఐదు మందికి కొంతమందికి వాంబే కాలనీలో, కొంతమందికి ఆర్ఆర్పేటలు ఇచ్చాం. అదే కమిషనర్ గారు జక్కంపూళ్ళు ఇద్దామంటే అవినాష్ గారికి మేము చెప్పాం, మంచి నడిబొడ్డునిద్దాం మా వాళ్ళందరికీ బాబు అంటే అవినాష్ గారు దగ్గరుండి కమిషనర్ అందరితో మాట్లాడి వాంబే కాలనీ ఇచ్చారు. అక్కడ గజమచ్చలకి యాభై వేల నుంచి డెబ్బై వేలు దాకా ఉంది. అంతే మంచి ప్లేస్లు ఇచ్చాం. వాళ్ళందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ గారిని దేవుళ్ళ కొలుచుకుంటున్నారు.
ఐదు వందల ఇరవై మంది దగ్గర ఇప్పుడే చూశాను మూడు లక్షలు వసూలు చేశామని. నీకు దమ్ము ధైర్యం ఉంటే గద్దె రామ్మోహన్ రావు నీకు కాదు కదా, నీ అడ్డాని నీ ఓడగొట్టిన వాళ్ళు ఉన్నారు మా డివిజన్లో పది మంది, ఒక్కరితో నిరూపించు. ప్రజల్ని పిలుద్దాం, చర్చకు కూర్చుందాం. మీ అక్కర్లా మా రాణిగారి తోటకు రా, లేదంటే మేము వస్తాం అక్కడ పన్నెండో డివిజన్కి. చర్చకు సిద్ధమైతే చెప్పండి, నేను కూడా వస్తా. మూడు లక్షలు అంటున్నారు, నిజంగా నీది నోరా లేకపోతే తాటి మట్ట అని అడుగుతున్నాం. అభివృద్ధి కళ్ళు కళ్ళు పోయిన కబోది కూడా చెప్పడు ఇలా కళ్ళు కానరాలేదనుకున్న గద్దె రామ్మోహన్ రావు, నీకు ఆల్రెడీ దగ్గర పడే పోయే రోజులు వచ్చినాయి, ఎందుకంటే నీకు డిపాజిట్ కూడా రావు. ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గాలి బ్రహ్మాండం కొడుతుంది. అవినాష్ గారు కూడా తూర్పులో ఇంటిలాది తిరుగుతున్నారు. ఏదైనా సరే మేమైనా కష్టపడబట్టే గెలిచాం. ఇవాళ అవినాష్ గారు మంచి కష్టపడుతున్నాడు, ప్రజల మనోబలాలు పొందున్నాడు కాబట్టి వాళ్ళ మంచి మెజార్టీ గెలుస్తాడు. రిటైనింగ్ వాళ్ళ విషయానికి వచ్చినా ఇంకో దానికి వచ్చినా గద్దె రామారావు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బఫర్ జోన్ పెట్టింది నువ్వు కాదా రాణి గారి తోటకు పన్ను మారకుండా? వాళ్ళు పన్ను మారితే ఎక్కడ డెవలప్ అవుతారని నువ్వు కాదా అని చెప్తున్నా. నీకు ఎప్పుడైనా ఉన్నోళ్ళే కావాలి, లేనోళ్ళు అంటే నీకు చాలా చీత్ర. అసలు నువ్వు ఒక్క రోజైనా వరద వచ్చినప్పుడు నీళ్ళలో దిగావా? వరద వచ్చినప్పుడు ఒక్క రోజైనా నువ్వు వాళ్ళకి ఏమైనా చేసావా? మేము చేసాం, కట్టమైన టెంట్లు వేసుకున్నాం, వాళ్ళకి రయ్యన్న బదులు కష్టపడ్డాం, భోజనాలు పెట్టాం, వాళ్ళ సేవలన్నీ చేసి పెట్టాం. ఎప్పుడైనా ఒక్కరోజు నువ్వు బురదలో దిగి నడుము లోతు నీళ్ళల్లో నువ్వు చేసావా? అవినాష్ గారు తిరిగాడు, మేము తిరిగాం, దాదాపుగా కుత్తిక లోతు నీళ్ళలో తిరిగాం ఇద్దరం. దిగి వాళ్ళ సామాన్యులన్నీ కూడా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి చేసాం. అవన్నీ చూసి మేము వాళ్ళకి మంచి రిటర్నింగ్ వాళ్ళు కట్టాం. వాళ్ళు కట్టిన తర్వాత దాదాపు మూడు వినాయక చవితి పండుగలు వచ్చినాయి. ఏ వినాయక చవితికైనా కిష్ట వస్తుంది గతంలో. మూడు వినాయక చవితికి వస్తే కిష్ట పక్క నుంచి మూడు ముప్పై లక్షల మూడు లక్షల క్యూసెక్కుల పక్క నుంచి వెళ్తుంటే ఇటు పక్క ఉండేవాళ్ళు. వాళ్ళకి కిష్ట వచ్చింది కూడా తెలియదు. అంటే లక్ష క్యూసెక్కులకే సామాన్లను సర్దుకుండేవాళ్ళు. సామాన్లు సర్దుకుంటే మళ్ళీ వచ్చే సగం ఇల్లు కొట్టుకుపోయాయి, సగం మంది ఉండేవాళ్ళు కాదు, సగం మంది కొట్టుకుపోయేది, బురద మొక్కట్లో ఉండేది. ఈ బురదంతా తోసుకోవడానికి మూడు రోజులు పట్టేది. కానీ మళ్ళీ వచ్చేళ్ళకి ఫర్నిచర్ కూడా సగం కొట్టకపోయేది పాపం. ఇవాళ వాళ్ళకి అది లేకుండా శాశ్వత పరిష్కారం చేశారు. చంద్రబాబు నాయుడు తాత్కాలికం కాదు, జగన్మోహన్ రెడ్డికి ఏం చేసినా కానీ శాశ్వతమే. అదేవిధంగా మా డివిజన్లో దాదాపు పది వందల యాభై మంది పింఛన్లు వస్తున్నాయి. ప్రతి నెల దాదాపుగా ముప్పై లక్షలు వస్తాయి. దాదాపుగా ఇప్పుడు ఓన్లీ అవ్వాతాతలకే దాదాపుగా మూడు నాలుగు కోట్లు డబ్బులు వచ్చున్నాయి. నిన్న వాళ్ళు చెప్తున్నారు, యాభై ఎనిమిది నెలలు మేము ఇంటికాడ ఉంటే ఇచ్చారు. ఈ నిమ్మగడ్డ ప్రసాద్ గారు, ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి మళ్ళీ వేశారు, కోట్లు వేశారు, మేము మళ్ళీ వెళ్ళాలేమో, అమ్మో మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అంటాం. కానీ మా డివిజన్, మా తూర్పు నియోజకవర్గం పోయినసారి మేము వైఎస్ఆర్ పార్టీ గెలవలే, కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద అంత ప్రేమ పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ పార్టీ తూర్పులో గెలవటానికి వాళ్ళందరూ ఓటు వేయటానికి అన్ని కూడా రెడీగా ఉన్నారు. ఇంకొక ఆయన ఉన్నాడు ఇక్కడ, పట్టాభి, నిజంగా పట్టాభి అనేవాడు చాలా వేస్ట్ ఫెలో మా లెక్కలో. లేస్తే మీడియాలో కూర్చుంటే నువ్వు ఎప్పుడైనా ప్రజల్లో తిరిగావా? నువ్వు ఒక కార్పొరేటర్ గెలిచావా? ప్రజల గురించి నీకు తెలుసా? నువ్వు గొట్టం పెట్టే లెక్కలు ఓ పూనకం వచ్చినాక ఊగిపోతావు ఏంటా నువ్వు? ప్రజల్లో తిరిగి ఒకసారి ప్రజలు మనం పొందు, పొందిన తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడచ్చు. ఎప్పుడు మీడియాకు మీద గొట్టం పెట్టేలకు ఓ ఊగిపోతున్నారు. గొట్టం పెడితే ఊగటం కాదు, మీ లేకపోతే మీ గద్దె రామారావు తిరిగి ఒకసారి ప్రజల గురించి తెలుసుకొని ప్రజలు ఏమంటున్నారో చెప్తే మాట్లాడతారు. పోయినసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడావు. మా జగనన్న పెట్టిన చేతిలో క్యాండిడేట్లో మీ వాళ్ళు తుక్కు తుక్కకు ఓడిపోయారు. మాకు అధికారం ఇచ్చారు, మేము పరిపాలన చేస్తున్నాం, మమ్మల్ని ప్రశాంతంగా చేయనియండి. మళ్ళీ మా మేము చేయకపోతే అప్పుడు మళ్ళీ మీకు వస్తుంది. కానీ మీరు ఊరక కళ్ళుబుల్లి కబర్లు మాట్లాడటం, జగనన్న మీద ఊరక అబండాలు వేయటం తప్పది. రేపు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తున్నాం. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జగనన్నను ముఖ్యమంత్రి చేస్తాం. తూర్పులో రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తాం. అది కూడా గట్టిగా చెప్తున్నాం. గద్దె రామ్మోహన్ రావుకి ఇంటికి పోయే రోజులు దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేమందరం కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా మేమందరం కూడా ఏం దానికి రియాక్ట్ అవసరం లేదు. ఎందుకంటే గెలిచేది మేము, రేపు ఎగరేసే జెండా మాది. కాబట్టి ఏమి లేనా ఎగిరిగిరి పడతా ఉంటుంది, ఆకంతా ఎగిరిపోతే అన్నీ ఉన్నది అను అనుసుకొని కూర్చొని ఉంటుంది, అక్కడే ఉంటుంది. కాబట్టి ఎగిరి పడవలసిన మాకు అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో తూర్పులో వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తామని కూడా మా కార్పొరేట్లు అందరం కూడా చేస్తున్నాం. మాకు వచ్చింది రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపుగా ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది కార్పొరేట్లందరికీ. అదే మెజార్టీ మళ్ళీ మేము తెస్తాం. మేమందరం కూడా కార్పొరేట్లు తెస్తాం, అవినాష్ని ఎమ్మెల్యే చేసుకుంటాం, జగనన్నను ముఖ్యమంత్రి కూడా చేసుకుంటాం తెలియపరుస్తున్నాం.